హాయ్ అండి అందరికీ, welcome to Lakshmi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియోలో అయితే మీకైతే చెప్పా కదా, సో మానిటైజేషన్ అయితే అయిపోయింది అనేసి. సో మానిటైజేషన్ అవ్వాలి అంటే మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఎంత వాచ్ అవర్స్ ఉండాలి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూసేసేయండి, ఓకేనా? యూట్యూబ్ అనేది అంటే మనకి చాలామందికి తెలియదు అనమాట. అయ్యో యూట్యూబ్లో లా వీడియోలు చేసుకోవచ్చు, లైవ్లు చేసుకోవచ్చు అనేసి అయితే కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ అంత ఈజీ అయితే కాదు వాచ్ అవర్స్ కంప్లీట్ చేయడము. అండ్ ఇంకొకటి ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేయడము అంత ఈజీ అయితే అస్సలు కానే కాదండి. సో నేనైతే కంప్లీట్ అయితే చేసేసాను. మనకి మినీ మానిటైజేషన్ అనేది ఒకటి ఉంటుంది, తర్వాత ఫుల్ మానిటైజేషన్ అయితే ఒకటి ఉంటుందండి. మినీ మానిటైజేషన్ ఎలా అంటే త్రీ థౌజండ్ అవర్స్ అయితే మనకు ఉండాలి, త్రీ థౌజండ్ అవర్స్ ఉండాలి. తర్వాత ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉండాలన్నమాట. ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్, మూడు వేల వాచ్ అవర్స్ అయితే ఉండాలి. మినీ మానిటైజేషన్ అనేసి అయితే అంటారు దాన్ని, అది మినీ మానిటైజేషన్. తర్వాత మనకు ఫుల్ మానిటైజేషన్ అనేది నాలుగు వేల అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్, తర్వాత నాలుగు వేల వాచ్ అవర్స్ అయితే ఉండాలి. సో అప్పుడైతే మనకి ఫుల్ మానిటైజేషన్ అనేది అయితే అయిపోతుందండి. నాకైతే ఫస్ట్ త్రీ థౌజండ్ అయితే కంప్లీట్ అయిపోయింది, మినీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసేసాను. సో తర్వాత ఇంకా నేను ఫుల్ మానిటైజేషన్ కూడా అయితే కంప్లీట్ చేశాను అండి. కంప్లీట్ చేసినప్పుడు నాకైతే తెలియదు అనమాట, అంటే అది మనకు సక్సెస్ అయిందా అవ్వలేదా అనేది అయితే నాకైతే తెలియలేదు. సో ఒకసారి మీరైతే ఈమెయిల్ అనేది అయితే చెక్ చేసుకుంటుండండి, మనకైతే మెయిల్కి అయితే వస్తుంది అనమాట. నేనైతే మెయిల్ అయితే చెక్ చేసుకోలేదు, ఎందుకంటే కొంచెం మనం బిజీ బిజీగా ఉంటాం కదా. సో దాంతో అయితే నేను అస్సలు చెక్ చేయలేదు. సరేలే ఒకసారి చూద్దాము అనేటప్పుడు మా వారైతే ఇంకా మెయిల్ చెక్ చేశారు కదా, సో అప్పుడైతే తనకు తెలిసింది. అప్పుడు ఇంకా మేమైతే మానిటైజేషన్కి అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత కూడా నాకు అది అప్రూవ్ అయిందా అనేసి అయితే నాకైతే కన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఎందుకంటే మేము అప్లై చేసినప్పుడైతే కొంచెం వార్ జరుగుతుంది అనేసి సో అలా హోల్డ్లో అయితే ఉండిపోయింది. నాకు అది అయ్యిందా అవ్వలేదా అనేది కూడా నాకైతే మెసేజ్ అయితే రాలేదు. ఇంకా నేను అనుకున్నా ఓకే సక్సెస్ అయ్యింటుంది కాబట్టి మనకైతే ఏది మెసేజ్ రాలేదు అనేసి అయితే అనుకున్నాను. తర్వాత మనకు కొన్ని రోజులకి ఏమవుతుంది అంటే మనకు సబ్స్క్రై అంటే ఏమంటారు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి మనకైతే ఇంకా డాలర్స్ యాడ్ అవుతూ ఉంటాయన్నమాట. డాలర్స్ అనేది మనకు యాడ్ అవుతూ ఉంటాయి. డాలర్స్ ఏంటబ్బా ఏంటిది డాలర్స్ అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను నేను. మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, త్రీ థౌజండ్ కంప్లీట్ చేసా, ఫోర్ థౌజండ్ కంప్లీట్ చేసా, తర్వాత ఏంటిది అనేసి అయితే అనుకున్నాను అనమాట. అంటే నాకు డాలర్స్ అనేది నాకు థాటే లేదు అసలు. డాలర్స్ కంప్లీట్ చేయాలా, డాలర్స్ కంప్లీట్ చేస్తే మనకి యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది అనేది అయితే అస్సలు నాకు తెలీదు. తర్వాత నేను ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ చూశాను, ఇంకా వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర అయితే కనుక్కున్నాను. అప్పుడే నాకు తెలిసిందనమాట డాలర్స్ కంప్లీట్ చేస్తేనే మనకి మనీ వస్తుంది అని. నేను అనుకున్నా అలా ఏం ఉండదులే, త్రీ థౌజండ్ ఉంటుంది, ఫోర్ థౌజండ్ ఉంటుంది. ఫోర్ థౌజండ్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి మనీ అయితే వచ్చేస్తుంది అనుకున్నా అండి. కానీ చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం అనమాట. మనము మానిటైజేషన్ చేయ మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడమే చాలా కష్టము. ఎందుకంటే త్రీ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేయాలి, ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేయాలి. అంత ఈజీ అయితే కానే కాదు. అలాంటప్పుడు అన్నీ దాటుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక షాక్ నాకు. అదేంటి అంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేయాలి అనేసి అయితే వచ్చింది. తర్వాత నేను కొంచెం మనం ఒక డాలర్ కంప్లీట్ చేయాలంటేనే నాకు కొంచెం టైం పట్టింది, అంటే చాలా టైం పట్టింది. ఎలా నేను కంప్లీట్ చేయాలి ఇది, అది హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేయాలా, ఎప్పుడు కంప్లీట్ చేస్తాను ఏంటి అనేసి అయితే అనుకుంటూ ఉన్నా అనమాట. ఇంకా ఎలాగైతే అలాగ అయిందిలే, ఇంతవరకు వచ్చాను కదా, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళలేనా అనే ఒక థాట్తో అయితే నేను ఇంకా ముందుకైతే వెళ్ళిపోయా అండి. అనుకుంటూ ఉన్నాను, సరే చూద్దాం, అవుతుంది అవుతుంది, నేను చేయగలను నేను చేయగలను అనేసి అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇలానే అయితే కంటిన్యూ కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ నాకైతే టెన్ డాలర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఇంతకుముందు ఎలా ఉన్నింది అంటే రూల్స్ ఇంతకు ఇప్పుడైతే కొత్త రూల్స్ అయితే వచ్చాయండి. మనకి పాత రూల్స్ ఎలా ఉన్నాయి అంటే మనకి మానిటైజేషన్ తర్వాత గూగుల్ పిన్ అనేది వచ్చేదన్నమాట. గూగుల్ పిన్ అనేది మనకి అప్లై చేస్తే మన ఇంటికైతే అడ్రస్కి అయితే గూగుల్ పిన్ అయితే మనకు వస్తుంది. పోస్ట్ ద్వారా మనకైతే ఇంటికైతే వస్తుంది గూగుల్ పిన్ మనకైతే వస్తుంది. కానీ ఇప్పుడు ఏమైందంటే ప్రాసెస్ యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు మనకి ఇంకా ఈజీ చేసేసారనమాట. అది ఎలా అంటే టెన్ డాలర్స్కి ఫేస్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు టెన్ డాలర్స్కి ఫేస్ వెరిఫికేషన్ అనేది అయితే వస్తుంది. అక్కడ మనం మన ఫేస్ చూపించామంటే అది వెరిఫి అంటే అది దానికి అర్థం అవ్వాలి కదా, మనమా కాదా అనేది అయితే తెలుస్తుంది కదా. సో అలా మనకి ఫేస్ వెరిఫికేషన్ అయితే వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది, మనము త్రీ థౌజండ్ డాలర్స్ కంప్లీట్ చేసి ఫోర్ థౌజండ్ డాలర్స్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి డాలర్స్ అనేది కంప్లీట్ చేయాలి. డాలర్స్ కూడా ఎన్ని డాలర్స్ మనకు అది వస్తుంది, మనకైతే టెన్ డాలర్స్కి అయితే ఫేస్ వెరిఫికేషన్ అనేసి అయితే ఉంటుందండి. సో ఫేస్ వెరిఫికేషన్కి టెన్ డాలర్స్ అయితేనే మనకి అక్కడ మనకి ఫేస్ వెరిఫికేషన్ అనేది ఒకటి వస్తుంది అనమాట. అప్పుడే మనము ఫేస్ వెరిఫికేషన్ అంటే అప్పుడు క్లియర్ చేసుకోవాలి. అంటే ఇంతకుముందు పిన్ అని చెప్పా కదా, సో అలా రాదు. ఇప్పుడైతే కొత్త రూల్స్ వచ్చాయి కాబట్టి ఫేస్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఫేస్ వెరిఫికేషన్ అయితే నాదైతే సక్సెస్ అయితే అయిపోయింది. సో అది కూడా అప్లై చేసేసాను. అండ్ డీటెయిల్స్ అవన్నీ కూడా అక్కడైతే నేనైతే మెన్షన్ అయితే చేసేసాను అండి. అక్కడ మనకి డీటెయిల్స్ కూడా అడుగుతారు. మీరు మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఎప్పుడే కానీ మనం నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. అంటే మనము మర్చిపోతూ ఉంటాం, ఏదో ఒక పనిలో పడిపోతూ ఉంటాము, మర్చిపోతూ ఉంటాం కదా. సో అలా చేయకండి. మనం ఛానల్ పెట్టినప్పుడు ఛానల్ గురించి కూడా కొంచెం అయితే ఆలోచించాలి. సో నేను అలానే కొంచెం పనిలో అయితే ఉండిపోయాను. నేనైతే మెయిల్ చెక్ చేయలేదు. మా వారు అయితే చెక్ చేసి అప్పుడు చూశారు. అప్పుడు చూసినప్పుడే మాకైతే మానిటైజేషన్ గురించి కూడా తెలిసింది. తర్వాత ఇంకొకటి ఫేస్ వెరిఫికేషన్ కూడా తెలిసింది. నేను కొన్ని కొన్ని కనుక్కుంటూ ఉన్నాను అనమాట. కొంచెం మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఆ ఛానల్స్ ఉన్న వాళ్ళ దగ్గర అయితే నేను కనుక్కుంటూ ఉంటాను. మళ్ళీ నాకు అయితే టెన్ డాలర్స్కి అయితే ఫేస్ వెరిఫికేషన్ అయితే వచ్చింది. ఫేస్ వెరిఫికేషన్ కూడా సక్సెస్గా అయితే నేనైతే కంప్లీట్ చేసేసాను అండి. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు అక్కడే అన్నీ వస్తాయన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. సో మనం అన్నీ కూడా డీటెయిల్స్, ప్రూఫ్స్ అన్నీ కూడా అక్కడైతే మెన్షన్ చేసేసేయాలి. చేసిన తర్వాత అదైతే అప్రూవ్ అయిపోతుంది. ఇంకొకటి టెన్ డాలర్స్ తర్వాత మళ్ళీ అలానే మనకి డాలర్స్ అయితే కంప్లీట్ అవుతూ ఉంటాయి అనమాట. అంటే పెరుగుతూ ఉంటాయి. మీరు చేసే కొద్దీ లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఇలా మీరు ఏ చేస్తే దానికి తగినట్లయితే మనకి అక్కడ పెరుగుతూ ఉంటుంది డాలర్స్. మీరు అలానే చూసుకోండి. అయినంత వరకు లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. నేనైతే లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ చేయలేదు. మీరు ప్లీజ్ అయినంత వరకు లాంగ్ వీడియోసే పోస్ట్ చేయండి. నాకైతే అసలు టైం అయితే దొరకడం లేదు. అంటే ఇంకొకటి ఏంటంటే ఇంకొకరి హెల్ప్ అయితే ఉండాలి లాంగ్ వీడియోకి. నాకైతే ఎవరి హెల్ప్ లేదు. సో నేను ఒకదాన్ని షూట్ చేసుకోవాలి కాబట్టి నాకు ఎడిటింగ్ కూడా అలాంటివంతా కూడా రాదు కాబట్టి నేనైతే లాంగ్ వీడియోస్ ఎప్పుడు కూడా చేయలేదు. అయినంత వరకు లాంగ్ వీడియోస్కే ఫోకస్ అయితే చేయండి. ఎందుకంటే త్వరగా కంప్లీట్ అయిపోతుంది మీకు డాలర్స్ అనేది. లాంగ్ వీడియోస్ ద్వారా డాలర్స్ అనేది త్వరగా అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను కూడా ఇంకా టెన్ డాలర్స్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా ఇట్లానే పెరుగుతూ ఉందన్నమాట. లెవెన్, ట్వెల్వ్ ఇలా పెరుగుతూ అయితే వచ్చింది. సో అది పెరుగుతూనే ఉంటుంది మనకి. నాకైతే ఎప్పుడు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవుతుందా, ఎప్పుడైతే యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా అనేసి అయితే నేనైతే ఎగ్జైట్మెంట్తో అయితే వెయిట్ అయితే చేస్తున్నాను. అప్పుడు కూడా నాకైతే యూట్యూబ్ నుంచి మనీ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయింది అనేసి అయితే నేనైతే అనుకుంటూ ఉన్నా అండి. దీంట్లో ఎంతో కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే మీకు చెప్పాను. సో ఇలానే మీరు ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. చాలామందికి తెలియదు అనమాట. ఎందుకు చెప్తున్నాను నేను దీని గురించి అంటే, అప్పుడు ఏమంటారు పాత వీడియోల్లో ఎవరు కూడా చెప్పలేదు. నాకు మెయిల్ మనకి ఏమంటారు గూగుల్ పిన్ వస్తుంది, గూగుల్ పిన్ వస్తుంది అనేసి అయితే అంటూ ఉన్నారు. కానీ కొత్తగా ఇప్పుడైతే మారింది కదా, రూల్స్ అయితే వచ్చాయి కదా. సో కొంతమందికి తెలియదు కాబట్టి నేనైతే చెప్తున్నాను. అదేంటి అంటే టెన్ డాలర్స్ తర్వాత ఫేస్ వెరిఫికేషన్ ఉంటుంది. గూగుల్ పిన్ అనేది మనకైతే రాదు, ఫేస్ వెరిఫికేషనే ఉంటుంది. మనకి చాలా ఈజీ అయిపోయింది అనమాట. గూగుల్ పిన్ అనేది మనకి ఒక ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ అలా అయితే టైం పడుతుంది అనమాట. ఇదైతే అలా ఏముండదండి. మనకైతే టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం మెయిల్ చెక్ చేసుకుంటే మనకైతే మెయిల్కి అయితే వచ్చేస్తుంది. అండ్ చక్కగా అయితే ఇంట్లో కూర్చొనే మనకి ఫేస్ వెరిఫికేషన్ కూడా మనమైతే కంప్లీట్ చేసేయచ్చు. నాకైతే ఇది చాలా ఈజీ అనిపించింది అనమాట. నాకు అంటే మనము అడ్రస్ ఇవ్వాలి, మనకి ఎప్పుడు పోస్ట్లో వస్తుందో తెలీదు, ఏ డేట్కి వస్తుందో తెలీదు, అలా అయితే ఉంటుంది కదా. అలా ఏం లేకుండా చాలా ఈజీగా చాలా హ్యాపీగా అయితే ఫేస్ వెరిఫికేషన్ అయితే అయిపోయింది. అందుకనే నేనైతే మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నా. ఎందుకు అంటే కొంతమందికి తెలియదు కాబట్టి నేనైతే షేర్ చేసుకుంటున్నా. ఎంతో కొంత మీకైతే యూజ్ అయ్యింది అనేసి అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇలాంటి వీడియోస్ కోసం Lakshmi YouTube channel సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. అండ్ మరి ఇంకొక వీడియోతో మీ ముందు వస్తాను. బాయ్.